పరం శాంతి. ఈరోజు పురుషార్దమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, ఏ పిల్లలైతే బాపు ద్వారా విద్యను నేర్చుకుంటున్నారో వారు నిశ్చయ బుద్ధిగా ఉంటూ బాపు ప్రేమలో ఇమిడిపోయి బాపు చెప్పిన శ్రీమతానుసారంగా తమ మనసును బుద్ధిని అత్యధికంగా సమర్పణ చెయ్యాలి అనే దానిపైన అటెన్షన్ పెట్టుకుంటున్నారు. వీళ్లను చూసి బాపు కూడా చాలా ఖుషి అవుతూ ఉన్నారు. మీరందరూ కూడా విజయీ రత్నాలే, మణులే, కానీ నెంబర్ వారీగా ఉన్నారు. అలాగే బాపు శ్రీమతంను అనుసారంగా మన్బుద్ధిని సమర్పణ చేయటంలో కూడా నెంబర్ వారీగా ఉన్నారు. కొంతమంది పిల్లలు కష్టాలను కూడా ఇష్టంగా మార్చుకొని మెహనత్తుకో మొహబ్బత్ మే పరివర్తన్ కర్ అంటే ఇలా మార్చుకొని ముందుకు వెళ్తుండటంలో కూడా నెంబర్ ముందుకు తీసుకుని వెళ్తూ ఉన్నారు. అంటే పరివర్తనతోటి వారు పురుషార్థం చేస్తూ ముందు ముందు నెంబర్లకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక కొద్ది మంది పిల్లలైతే ప్రేమలో పూర్తిగా ఊగిపోతూ ఉన్నారు. వీరికైతే కష్టమనే మాట తెలియకుండా పోతుంది. ఇప్పుడు పరివర్తన సమయం చాలా స్పీడుగా ఉన్నది. భలే దీన్ని మీరు అనుభవం చేసుకోలేక పోవచ్చు, కానీ మీతో పాటు మీ చుట్టుప్రక్కల కూడా పరివర్తన స్పీడు తీవ్రంగానే ఉంది, గమనించండి. ఇది తెలుసుకోలేని కారణం వల్ల స్వయం పైన అటెన్షన్ పెట్టుకుంటూ కూడా బుద్ధిని అటు ఇటు పంపిస్తూ ఉన్నారు. అనగా మనసు లోపల అనేక రకాలైనటువంటి సంకల్పాలు ఉత్పన్న అయిపోతూ ఉన్నాయి. కానీ పిల్లలు కొందరు తండ్రి ప్రేమలో పూర్తిగా ఇమిడిపోయారు. కనుకనే మీ బాపు మీకు ఒకే ఒక మాట చెప్తున్నారు. అదేమిటంటే, బచ్చే పిల్లలు, మీకు వచ్చిన సంకల్పాలను బేహద్ బాపుకు ఆల్మైటీ అథారిటీకి అప్పచెప్పండి.
బాపు తన ప్రతి ఒక్క బిడ్డ సంతోషంగా ఉండాలి అని ఉండటం చూడాలి అనుకుంటూ ఉన్నారు. చూడండి, లౌకికంలో కూడా ఏదన్నా క్రిటికల్ సమస్య వచ్చిన సమయంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా కొద్దిగా ధైర్యం వహిస్తే విజయం లభిస్తుంది అని చెప్తారు కదా. అలాగే ఇక్కడ కూడా మీరు ఏ బలహీన సంకల్పాలను ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా మీ లోపలికి రానియద్దు. బాపు ప్రేమలో ఇమిడిపోండి. పిల్లలకు ఇప్పటికీ కూడా బలహీన సంకల్పాలు వస్తున్నాయి అని బాపుకు అనిపిస్తుంది. అందుకే మరీ మరీ చెప్తూ ఉన్నారు, బలహీన సంకల్పాలను మనసులోకి రానివ్వకండి. స్వయం పవర్ఫుల్ అనుభవం చేసుకుంటూ ఉండండి. సదా ఖుషీగాను హల్కాగాను ఉండాలి అనే దానిపైన అటెన్షన్ ఉంచుకోండి. ఖుషి జైసా కురాక్ నహి. హల్కాగా ఉంటే తేలికగా మనసు బుద్ధి పూర్తిగా డిటాచ్ అయిపోతారు. కనుక దీనితో మీరు బేహద్ పరమాత్మ యొక్క కార్యక్రమం కంప్లీట్గా సంపన్నంగా అయిపోతుంది. మీరు ఖుషీగా ఉంటే, హల్కాగా ఉంటే బాపు పని కంప్లీట్ అవుతుంది. అచ్చా, పరం శాంతి. పరం శాంతి. ఈరోజు పురుషార్దమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, ఏ పిల్లలైతే బాపు ద్వారా విద్యను నేర్చుకుంటున్నారో వారు నిశ్చయ బుద్ధిగా ఉంటూ బాపు ప్రేమలో ఇమిడిపోయి బాపు చెప్పిన శ్రీమతానుసారంగా తమ మనసును బుద్ధిని